జిల్లా గుత్తి మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్ నందు బుధవారం జరిగిన కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా జరిగింది. పలువురు కౌన్సిలర్లు వార్డులో తాగునీటి సమస్య, డ్రైనేజీ సమస్య ఎక్కువగా ఉందని మున్సిపాలిటీ అధికారులతో వాగ్వివాదానికి దిగారు. వార్డులో తలెత్తుకొని తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి వార్డులో సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని మరియు కమిషనర్ శ్రీనివాసులు వార్డులో సమస్యలు త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో కౌన్సిలర్లు శాంతించారు. అనంతరం ఎజెండాలో రూపొందించిన అంశాలను మున్సిపాలిటీ అధికారులు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Vannurbi, municipal commissioner Srinivasulu, municipal vice chairperson Binde Varalakshmi, కౌన్సిలర్లు ఖాజాఖాన్, ఫారూక్, వాల్మీకి శివ, వరదరాజులు, నజీర్, రమణ, అరవింద బాబు, భూసా రూపావతి. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాదు పెట్టద్దని మీరే మీరే సమాధానం మీలో పెట్టుకుంటే బయట తెలుస్తుంది. సార్ కానీ చెప్పాలి కదా ఎమ్మెల్యే సార్, సమస్య అయితే ఇట్లుంది.
పరిస్థితి ఘోరం ఉంది సార్. అదే నడక, అదే రోడ్డు పడి తలకు ఏమంటే ఆయన పెద్ద ఆయన కాబట్టి ఏం జరిగితే సరిపోయింది.
మేడం ఒక పని మేడం ఇప్పుడు లేదా ఓకే ఓకే మేడం, కరెక్ట్ అర్థమైంది.
బ్లడ్ క్లాట్ అయ్యో ఇంకోటి అంటే పరిస్థితి ఏమి? నెక్స్ట్ ఎలక్షన్ టైము పక్క పెడదాం ఫస్ట్.
ఎన్ని మీటర్లు ఎన్ని మీటర్లు ఉంది? ఇప్పుడు
ఎన్నో వార్డునా మాదే.
ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కదా. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ సంబంధించి మీరు మేము కూడా పెట్టుకున్నాం మధ్యలో. అది ఫైల్స్ మొత్తం ఒకటేసారి అంటే ఆన్లైన్ టెండర్ పోతుంది, మళ్ళీ వెళ్ళిన తర్వాత ఎవరు వాళ్ళు వీళ్ళు అన్నప్పుడు దాన్ని టెండర్ ప్రాసెస్గా డివైడ్ చేసేది ఓన్లీ పర్చేస్ అన్న ఏదైనా తేడా ఉంటే ఫైల్స్ అన్న రెడీ చేయాలి. ఎందుకంటే ఎమర్జెన్సీ కాబట్టి ఇప్పుడు త్వరలో మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో మేబీ రేపు కావచ్చు, మూడు కావచ్చు, సార్ వస్తారు కాబట్టి దాని లోపల పూర్తి చేద్దాము. తర్వాత మిగతా కూడా మూడో వాటిలో కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేద్దాం.
ఏం సార్ స్టెప్ ఏమి?
సరే.
రేపు ఈ గారు చెప్పాలా?
నేను చేస్తాను మేడం, ఇందాక చెప్పాను కదా సార్.
ఎప్పుడు వేసి మీరు మా కౌన్సిల్ ముందర చెప్పాలా?
Madam ten lakhs fifty thousand అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మేడం.
మైక్ ఏంటి సార్?
పర్లేదు, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అవుతుంది. అది టోటల్ డిస్పోజల్ చేయాల్సిందే.
ఆ, ఆ,
బిట్లు బిట్లుగా చేసి ఏమవుతుందంటే మేడం, ఇక్కడ నీళ్లు పోయేది ఇంకొంచెం ముందు పోతుంది.
ఉమ్,
అంతకు మించి దానికంటే పరిష్కారం అయితే ఏం లేదు.
ఉమ్,
డిస్పోజల్ కలిపితేనే అది పర్మనెంట్ పరిష్కారం.
ఉమ్,
సార్ చెప్పినట్టు ఇప్పటివరకు వచ్చేసి జీజీఎంపీలో జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో అది చేశాము.
ఉమ్,
జనరల్ ఫండ్లో వచ్చేసి అంత అమౌంట్ లేదు, ఇబ్బంది అవుతుంది, ఆల్రెడీ పెండింగ్ బిల్స్ ఉన్నందువల్లనే కొంచెం డిలే అయితే జరిగింది.
ఉమ్.
ఇప్పుడు సార్ వచ్చేసి ఇమీడియట్గా జనరల్ ఫండ్లోనే పెడదామని చెప్పారు. సో ఇమీడియట్గా వచ్చేసి వీటిని కొంచెం టీఎస్ కోసం పంపిస్తాను.
కాంట్రాక్ట్ను మీరే వెతుక్కోవాలా, మేము వెతికి పెట్టాం.
సరే మేడం.
కౌన్సిల్ సాక్షి చెప్తానా, మేము వెనక పడం కాంట్రాక్టర్లకి. మీరే వెతికి మధ్యాహ్నం లోపల మాకు ఫోన్ చేస్తే నేను మా తమ్ముడు వస్తాం. ఖచ్చితంగా దాన్ని ఎవరు కాంట్రాక్టర్తో మేము మాట్లాడినాక ఎమ్మెల్యే సార్తో కూడా చెప్తాము. మాకు మీరే వెంటబడి మీరే చేయించాలా, మేమే పట్టుకొని వచ్చి తెచ్చుకోము. ఇక్కడ ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది ఇక్కడ గుత్తి మున్సిపాలిటీలో. ఎవరి వరకు చేయాలన్నా పోయి పిలుచుకొచ్చుకోవాలా కాంట్రాక్టర్లని.
ఎస్టిమేట్ చేసిన తర్వాత ఆ ఎస్టిమేషన్ విషయంలో ఇంత కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ అయ్యింది కాబట్టి ఇది మన దగ్గర అభ్యంతరం కా లేదు కాబట్టి దీన్ని గడప గడప అనేది ఉంది, దాన్ని ప్రపోజ్ చేస్తున్నాము అని చెప్పండి.
కాదు సార్, ఇదే సుబ్బయ్య ఆ రోజు మాట్లాడినప్పుడు ఏమన్నారు? వారంలో అయిపోతుందన్నా మీ పని అన్నారు. వారం పోయి మూడు నెలలు అవుతుంది.
వారం పోయి ఎన్ని రోజులు అయింది ఇప్పుడు? ఎన్ని వారాలు పోయినాయి?
సార్, మీరు నాకు రాసిస్తే నేను వాక్యం పోయి జనాలకు చూపించుకుంటా.
ఒక వారాలు.
ఏం సార్?
వీళ్ళకి చేయలేదు, చేయకి కాలేదు, చేత కాదు.
ఎందుకు రారంటే ప్రజలు కూడా మళ్ళీ వాళ్ళ అవసరాలు కూడా పనులు కావు, మేము రామని మీరు చెప్పినా చేయరు. మీ ఏదో అని చెప్పి పర్సెంటేజ్ పోతాని మీ వాదన మీద అయిపోయింది. మా వాదన మా దగ్గర ఏం పోయి వాళ్ళ టైం వేస్ట్, వాళ్ళ ఇంట్లో పనులు జరుగుతాయి. అదేదో సమస్య అయిపోతాయి కదా సార్. ఒక రోజు నా పని నెలకు అయిపోయింది, ఈ నెలలో చేస్తాము, ఒక రోజు మీరు కంటిన్యూ ఏదైనా చెప్పినారా? ఏది లేదు. ఊరికే మీ అంతకు వాళ్ళు చెప్పినారా అయిపోయింది, మౌనం కూర్చుంటే పనులు అవుతాయి సార్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి మేమంతా?
గడప గడపకు వస్తే అన్న దానికి అన్ని అందరూ అడ్డమే. దానికి నేను జనాల దగ్గర ఏం చెప్పలేను, ఏమి సమస్య అన్న దగ్గర అన్న ఏం చెప్పలేను.
ఒకటే సమస్య లేదు, వాళ్ళ సమస్యలు తీరుతూ మీరు తీస్తారు అంతే. ప్రజలు ఎందుకు రారు కౌన్సిలర్లు అంటే మీరే.
కౌన్సిలర్ గారు, ఇప్పుడు మీరు అంశము నా దృష్టి కూడా తీసుకొచ్చాను, నేను కూడా రావడం జరిగింది, మన మధ్య డిస్కషన్ కూడా జరిగింది. దాని ఎస్టిమేషన్ ప్రపోజల్ ఎంత అమౌంట్ ఎస్టిమేషన్ ప్రపోజల్ పది లక్షల అమౌంట్ అనే విషయంలో ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మేము అనుకునేది ఏమంటే
సార్, నేను మీ దృష్టికి తీసుకొచ్చినప్పటికీ రెండు నెలల కింద నేను మీటింగ్కి రాలే.
అదే ఓకే ఓకే
మీరు ఇది మూడో నెల మూడో మీటింగ్ ఇది, కానీ మీరు ఏమాత్రం స్పందన లేవు వీళ్ళకి.
ఇలా స్పందన లేదు అంటే పది లక్షల అమౌంట్ సంబంధించి చేసేది ఆల్రెడీ గడప గడప చేస్తున్న ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి గడప గడపలో పెట్టేద్దామని ఉద్దేశంలో ఉన్నాం.
ఐదారు కాదు కనిపిస్తారు సార్.
ఒకవేళ ఒకవేళ గడప గడప కాలేదంటే ఆల్టర్నేటివ్గా మేము జనరల్ ఫండ్లో అరేంజ్ చేపిస్తాము.
ఎప్పుడు సార్ దానికోసం కాసుకొని ఉంటే జనాలు కాళ్ళు చేతులు ఎరగొట్టే ఇరిగిపోయినాక మనం ఏం చేయలేము సార్.
ఇలా ఆల్రెడీ ఒక నిమిషము ఒక రెండు ఒక నిమిషము రెండు మూడు శాంక్షన్ కాలేదంటే దాని ఆల్టర్నేటివ్గా
కానీ నాకు ఇది పని కావాలి. మీరు దాన్ని అడ్డం పెట్టి దీన్ని నిలబెడితే కష్టం సార్.
అడ్డమని కాదంటే ఒక నిమిషం నా మాట కూడా అండి.
సార్, నేను ఇంటానే ఉన్నా, సంవత్సరంన్నర నుంచి ఇంటానే ఉన్నా.
ఇలా మీరు విన్నారు మీరు విన్నారు కాబట్టి ఆ రెండు విషయాల్లో ఒకటి ఆ విధంగానే చేద్దాము, లేదు అది ఒకవేళ డిలే అయిపో రెండు నేను కూడా చూసిన డిస్పోజల్ పాయింట్ లేకపోవడం వల్ల చూస్తా చూస్తున్నాను
అది మీ మీరు అది చూసినారు, ఎంతమంది కింద పడ్డారు? ఇప్పటికి నలుగురు కింద పన్నారు.
చూస్తాను. ఈ ఒకవేళ జరగ నేనేమంటున్నాను, మీకు జరగకపోతే నేను ఒకవేళ జరగకపోతే నా సమస్య ఫండ్లో అరేంజ్ చేపిస్తాను.
మూడు రోజుల్లోనే నలుగురు కింద పన్నారు. అంతకుముందు ఇవన్నీ నాకు తెలుసు, నేను ఉన్నా కాబట్టి లైవ్ చూసిన.
మీకు ఒక వన్ వీక్ టైం ఏంటి నాకు, ఒక వారం టైం ఏంటి, నేనే కాదు నేను నేను చెప్తున్నా కాబట్టి ఒక వారం టైం నేను మాట్లాడతాను.
ఎప్పుడు సార్? రేపు పోతానే ఉంది సార్.
ఎందుకంటే పది మేడం గడప మేడం గడప గడప
వచ్చిన తర్వాత మీరు వచ్చిన తర్వాత ఇక్కడ మా ముందర మీరు చర్చించుకుంటారు.
ఆఫీస్కి వస్తున్నారు కదా, ఏం పనులు ఉంటాయి, ఏం పని చేయించాలో, ఏ వార్డులో ఏముంది అనేది తెలియదా మీకు?
అవును మేడం, ఒక్క మాట్లాడుకు మాట్లాడుకున్నాం కాబట్టి గడప గడప
మాట్లాడుకోరా? మా ముందర వచ్చి మాట్లాడుకుంటారు.
సార్ పని కా పని కానప్పుడు వారం అని చెప్పి ఎందుకు చెప్పాలా సార్?
అవుతుంది విషయంలో గడప గడప ఉంది కదండి ప్రపోజల్ పది లక్షల అమౌంట్
ఇప్పుడు అట్లా కాదు సార్ చెప్పేది సార్, నేనే సుబ్బయ్య కాదు వేరే కౌన్సిలర్లకు కానీ పని వారంలో అయిపోతుంది అన్న తర్వాత చెప్పాలా కదా.
చెప్తుంది.
ఇప్పుడు కాకు కాలేనప్పుడు చెప్పకూడదు కదా సార్, ఎందుకు అవసరం ఉందా?
అంటే చెప్పకూడదంటే రెండు లెక్కలు ఉన్నాయి. ఒకటి ఆయన చెప్పిన దాంట్లో గడప గడప ఉన్న ఉద్దేశంలో ఆల్రెడీ దాదాపు నాలుగు
ఓ కాదు సార్, ఇతను చెప్పిన తర్వాత మీరు గడప గడప దాంట్లో పెడతామంటున్నారు, జీజీఎంపీ వర్క్లో పెడతానంటున్నారు.
లేదు దానికంటే
అంతకుముందు మీరు ఏం చెప్పినారు? సరే జనరల్ ఫండ్ తీసి మేము సపరేట్ పెడతామంటే ఆ రోజు చెప్పినారు మీరు.
జనరల్ ఫండ్ విషయంలో ఏదో ఒకటో రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు అంటే అరేంజ్ చేస్తామండి.
ఇప్పుడు ఇప్పుడు వరకు చేయలే కదా సార్.
దాదాపు పది లక్షలు అంటే ఆలోచించుకోండి, టైం తీసుకుంటుంది కదా, డబ్బు కూడా కావాలి కదా.
ఓ ఆల్టర్నేట్ కన్నా వర్క్ చేయాలి కదా సార్, అది ఏదైనా ముందర ప్రాబ్లం లేకుండా జనాలకి.
నేనేమంటున్నాను, ఇప్పుడు ప్రజెంట్
సుబ్బయ్య, ఏమి సమస్య
పది పది లక్షలు అవుతుంది అని చెప్పి ఆలోచన చేస్తున్నారు కదా. ఇప్పుడు టెంపరీగా అన్నా ఏదైనా తీసేసి ఆ డిస్పోజబుల్ పాయింట్ చేస్తే అయిపోతుంది.
ఆ వరద వాడ ఇది రాజేశ్వరం వాడు పోయింది, నిలబెట్టారు సార్ మేము ఇద్దరిని ఇక్కడ. వాళ్ళ ముందర ఏం చెప్పాలి మేము? ఎన్ని రోజులు ఏదో వరద ఆ లెటర్లు ప్రాబ్లం ఉందా అవి అడుగుతాను ఏదో మోటార్ కూడా చేయలేదని అయితేనే కాదో చెప్పండి.
మాట్లాడతా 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 వదిన, మాట్లాడతా.
ఊరికే ఊ అంటే ఊ అనేది సమస్య కాదు, సమాధానం కాదు, పని చేసి చూపించాలి. అది చూసి చూ- చేసిన తర్వాత మాట్లాడితే అర్థం ఉంటుంది. కాదు మీ ఇష్టం, మేము మేము ఏం చెప్పగలము? వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని కదా అడిగేది. మీరే ఫ్యాన్ కింద సల్లా కూర్చుంటారు.
మేడం నమస్తే మేడం. సార్ నమస్తే సార్. మేడం అందరికీ నమస్కారం, నాతో సభ్యులందరికీ నమస్కారం. మేడం ఈ సమస్య చెప్పబట్టి ఇప్పుడు కాదు మేడం, మూడేళ్ళు అయింది నేను చెప్పబట్టి. నేను అందుకే ఇప్పుడు సచివాలయం దగ్గర కానీ రాలేదు. ఆ పైపు లైన్ చేపియాల యాభై మీటర్లని రెండేళ్ల నుండి చెప్తా ఉన్నాను. అక్కడ జనాలు కానీ ఎట్లా ఇది చేస్తున్నారు కానీ మీకు తెలిసింది. ఇప్పుడు ఆ కమ్యూనిటీ టాయిలెట్లది కానీ నేను చెప్పబట్టి త్రీ ఇయర్స్ అయిపోయింది. సార్ కానీ ఇదొక్క నెల నాకని మాట ఇమ్మన్నాడు, నేను చూసుకుంటా, నేను మాట ఇస్తున్నాను కదా అన్నాడు. చేయలేదు మేడం. ఆ ఇప్పుడు మీరే పోయి మీరే చూసినారు మీ కల్లారా సార్. తలెత్తుకొని తిరగలేకపోతున్నా సార్ ఆ రెండు సమస్యలకి. ఇంకోటి సంతోషం ఏమంటే ఫస్ట్ టైం గడప గడపలో సార్ నా వార్డులో ఫోర్ ల్యాక్స్ మంచి పని సార్, సంతోషము. కానీ నా వార్డులో ఇంతవరకు ఒక పని కానీ జరగలేదు sir. One H P motor road మీద పోయి నాలుగు నెలలు అయింది సార్. ఎందుకు సార్? మహా అంటే one H P motor twenty thousand అవుతుంది. కానీ ఏదో సార్ ఒక నెల ఒక నెల అంటే ఏమని అనుకోవచ్చు, నాలుగు నెలలు ఎట్లా పడుతుంది సార్ అది?
అసలు తలెత్తుకుని తిరగగలమా సార్ మెయిన్ రోడ్డు మీద? అసలు ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే జనాల కథ మీకు తెలుసు సార్. ఎందుకంటే మీరు ఎప్పుడొకసారి జనాలకు వస్తారు, నేను రోజు రోడ్డు మీద ఆ ఏరియాలోనే తిరగాల. బాగుండదు సార్ అది విషయము. అసలు అవుతే ఎంత అవుతుంది sir one H P motor? Twenty thousand sir. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు కాలిపోయింది సార్ మోటారు. ఇంతవరకు మోటార్ వేయలేదు. ఎట్లా తిరగమంటారు సార్ ఏ విధంగా? సరే సార్, డ్రైన్స్ సార్, డ్రైన్స్ విషయం ఏమన్నా చెప్తే కంప్లైంట్ కంప్లైంట్ అంటారు. వార్డు సభ్యుడు చెప్పకూడదా సార్ ఫోన్ చేసి? ప్రతిదీ పార్కింగ్ జరుగుతుందా సార్ వార్డులలో? అది స్లమ్ ఏరియా, పార్కింగే జరగడం లేదు, ఫీవర్లు ఎక్కువ వస్తూ ఉన్నాయి సార్. ఏ విషయానికి కాక సార్ మన మున్సిపాలిటీలో బాధ్యులు, ఏ విషయంలో మనం బాధ్యులు కాదు మున్సిపాలిటీలో. అసలు తిరగాలా లేదా సార్? మీరే ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ పోయి మీ కళ్ళారు మీరే చూసినారు, అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు, ఏమి ఏం కథ అని. మనం ఒక విషయం అడిగితే వాళ్ళు పది అడుగుతారు మనల్ని, మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇరవై అడుగుతారు సార్. షీల్ తీపిమ్మని కాలువకి నేను అడుగుతా ఉన్నా, జేసీబీ పెట్టిమని అడిగినా. చూడండి సార్, తలెత్తుకుని తిరగలేకపోతున్నాము వార్డులలో. Motor four months sir main road మీద.
నీళ్ళు చాలా ఇబ్బంది ఉంది. మధ్య అన్ని మసీదు, పెద్ద మసీదు వెనకాల చాలా అసలు లోక్ ఆంధ్ర బ్యాంక్ వెనకాల ఇదంతా చాలా ఇబ్బందిగా ఉంది. బండ్లగడ్డ దగ్గర అదంతా చాలా ఇబ్బందిగా ఉంది. మేము వచ్చి ధర్నా చేస్తాం, పికెటింగ్ చేస్తే మేము మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అడుగుతా అంటే మేము ఎట్లా ఏమని సమాధానం చెప్పాలా?
చెప్పండి సార్.
ఆ?
వాడు ట్వంటీ ఫైవ్ వాడు
మాకి బోర్ వేపియండి అంతే. సైడ్ కాలువలో అస్సలు ఎత్తేయడం లేదు, స్మెల్ వస్తుంది.
వాటర్ సమస్య లేదు సార్. వాటర్ సమస్య ఉందంటే
మాకు బోర్ వేపియండి.
చేపిస్తారు సార్. ఏదో చెప్పండి, సొల్యూషన్ చెప్పండి ఒకటి.
మూడు నెలలు అయింది చెప్పబట్టి బోర్ వేపియండి అని.
సార్, నా సమాధానం క్లియర్ చేసినాక వేరేది లేచి నిలబడి ఎంతసేపు అయింది? నేను ఒకటి క్లియర్ చేయకముందరే ఇంకో దానికి పోతున్నారు మీరు.
ఏ మా వార్డే అట్లా చేస్తున్నారా, మిగతా వార్డులు కూడా అట్లే చేస్తున్నారా?
డైవర్ట్ చేసేది ఎట్లా అంటే మాట్లాడద్దు అని ఇంకా.
ఆయన అయిపోయింది, మాట్లాడుతుంది ఒకటి అయిపోయింది.
ఒక్క రూపాయి మన కొరకు పెట్టినారు, ఏమి కాలువలు ఎవరు అడిగి పెట్టినారు?
నేను చెప్పేది మానేస్తా, ఎవరు చూడట్లే.
మాకేమన్నా అడిగినారా?
మరి మరి పదిసార్లు చెప్పారంటే సార్
మన బోర్లు వేసే బోర్లు వేసేకి పెట్టినారు సార్, వార్డుల్లో కూడా పెట్టినారు. సరే, కౌన్సిలర్లకు అడిగేది లేదా?
అందుకే సార్ నేను కూడా నేను కూడా నెల
ఏమ్మా మీ వార్డులో బోర్లు పెట్టాలా లేదా అనేది.
ఇప్పుడు వెనక పక్క కాలువ తీశారు కదా, ఆ ముందే అసలు మొత్తం బ్లాక్ అయింది, వాటర్ పోవట్లేదు, దాన్ని ఎవరు పట్టించుకోరు.
జనరల్ ఫండ్ మాత్రం లక్ష లక్షలు పోతున్నాయి.
మేము అడగల్లా.
ఏం చెప్పాలా? మీరు కాదు, జనాల దగ్గర మేము జవాబు చెప్పుకోవాలా?
ఇప్పుడు కౌన్సిలర్లు వస్తారు, చైర్మన్ వస్తారు నా సార్. వాళ్ళందరూ వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు
లక్ష లక్షలు పోతున్నాయి, ఏడికి పోతున్నాయి?
దాని సమాధానం ఎప్పుడు తెలుసుకోండి రియల్గా మీటింగ్ చేసేది కాదు. మేము వచ్చేది అదే అవకాశం నెలకు ఒకసారి వచ్చేది మేము.
ఊరికి వస్తారు, కూర్చుంటారు, నెలకు ఒకసారి సర్లే అని చెప్పి వెళ్ళిపోతారు.
కౌన్సిలర్ రావాలంటే ఎందుకు వస్తారు? వాళ్ళు ఎమ్మెల్యే చెప్తే వస్తారు కదా, మనల్ని కొంచెమని సాగాలి కదా.
వార్డులలో వర్కులు లేకుండా ఎట్లా సార్? సార్ మూడు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. నా వార్డులో ఒక లక్ష రూపాయల వరకైనా ఏడైనా చేసినారా మీరు మున్సిపాలిటీలో? చెప్పండి మేడం.
వాళ్ళకే కొంచెం
నాకే మేడం, మేము మా మా బాధ కూడా చెప్పాలా మేడం? మేము మేమే మా సమస్యలు దండి ఉన్నాయి.
అదే సమస్యలు మీరు చెప్పండి సార్. లేదు, మీరు చెప్పండి, ఏ రోజు మనకి అదొకటి చేస్తే వాళ్ళు మళ్ళీ మీటింగ్కి వస్తారంట, లేదంటే లేదు. మీరు ఏదో వాళ్ళు వాళ్ళ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
లేకపోతే మాకు అజెండాలే పంపించద్దండి. ఎందుకు పంపిస్తారు మాకు అజెండాలు? మా వార్డులో వర్కులు చేయనప్పుడు మాకేం అవసరం ఉంది మున్సిపాలిటీకి వచ్చి ఇది చేయడము?
ఇళ్ళల్లో పోయలేక పనికి వస్తాయి ఈ పేపర్లు, గట్టలు గట్టలు పంపింది.
ఇప్పుడు అజెండాలోని కూడా జరగడంలే కదా మేడం వర్కులు.
ఒక్క రూపాయి వరకైనా ఏడన్నా చేసినారా మున్సిపాలిటీలో? నా నా వార్డులో ఒక్క రూపాయి వరకు మూడేళ్ళే కానీ ఈ రోజు వరకు మేము జనాలు ఏం సమాధానం చెప్పుకోవాలా సార్ మేము?
ఇప్పుడు ఎన్ని అజెండాలు పోతుంటాయో కూడా వర్కులు అనేవి జరగడంలే.
చెప్పండి సార్. కమిషనర్ సార్, ఏ ఊరికి కూర్చుంటే ఎట్లా సార్? మీరు చెప్పాలా కదా మీరు? ఏడా ఏం చెప్తున్నారు సార్?
నువ్వు నేను మాకు సమాధానం చెప్తాను, నన్ను చెప్తాను.
చెప్పాల్సింది మీకు ఒకరికే, మాకు నూరు మందికి సమాధానం చెప్పుకోవాలా సార్ మేము వార్డులలో?
కానీ మమ్మల్ని అడిగేది ఎంతమంది?
వాళ్ళు ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడతారు సార్.
లైట్ లేదు సార్. అంశాల్లో ఇప్పుడు మీరు పెట్టిన అంశాల్లో ఉంది వన్ ల్యాక్.
ఆడ పెట్టినారు సార్, కాలువలు పెట్టారు. నాకు కావాల్సింది సీసీ రోడ్డు కావాలా సార్? నేను అదే అడుగుతున్నా మీకు
ఇక్కడ వన్ ఒక పని చేద్దాము, ఒక ఒక నిమిషము. ఇది ఏదైతే ఉందో మీకు చెప్తున్నా కదా, మాకు ఇది వచ్చేసి కౌన్సిల్ స- సమావేశాన్ని క్యాన్సిల్ చేసేసి
సార్. నేను నేను సార్ ఒకటే అడుగుతా, నేను కరెక్ట్ అడుగుతాను సార్, నేను కరెక్ట్ సమాధానం చెప్పండి నాకు. నేను ఒకటి చెప్తాను సార్. సరే, కాలువలు పెట్టినారు, ఎవరు అడిగి పెట్టినారు? నేను ఏమైనా చెప్పింటినా
కన్సర్న్ సెక్షన్ నుంచి మనం ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏ సెక్షన్ అడగండి ఇక్కడ.
సార్? నేను ఒక మాట చెప్తా సార్, నాకేమైనా అడిగి పెట్టినారా నా వార్డులో? నాకు ఉండేది రోడ్డు సమస్య ఆడ. నాకు రోడ్డు సమస్య కావాలంటే మీరు కాలువలు పెడితే ఎట్లా సార్? ఎవరు అడిగి పెట్టినారు మీరు కాలువ?
ఇది పాత ఏడు ఎనిమిది లక్షల డెబ్బై రెండు పాత ఏడు మేము లేము కదా ఇక్కడ కూడా దీంట్లో.
సార్ మీరు ఉన్నారా లేదా నేను అడగడం లేదు సార్.